బిడ్డలైన మీ అందరి కొందనాలు. ఈరోజు మన ప్రభు దినం, పరిశుద్ధ పునరుత్థాన ఆదివారపు ఆరాధన దినం. ప్రభు ఇచ్చినటువంటి ఈరోజు వాగ్దానం కీర్తనలు 100వ కీర్తన 4వ వచనం. కృతజ్ఞత అర్పణలు అర్పించుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి అనే మాటను మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, మన ప్రభు యొక్క సన్నిధిలో మనము కృతజ్ఞత అర్పణలు అర్పిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించాలి. ఆయన గుమ్మము అంటే అర్థమేంటో తెలుసా? The gate of heaven అని రాయబడింది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. పరలోకపు గుమ్మము, పరలోకపు గవిని, పరలోకపు ద్వారము. ప్రభు చెప్పాడు, నేనే ద్వారమును అన్నాడు ప్రభు. గొర్రెల పోవు ద్వారమును నేనేనన్నాడు. కాబట్టి మనం ఆ గుమ్మములో ప్రవేశించాలి. ఆయన మందిరము అనబడేది ఆయన గుమ్మము, ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత ఉండే స్థలం అన్నమాట. కాబట్టి ఆ యొక్క సన్నిధి ఎక్కడున్నా సరే మనము జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలుగా, ప్రభువా మమ్మల్ని ఈ వారమంతా కాపాడావు, ఈ నెలంతా కాపాడావు, ఈ రోజులన్నీ కాపాడినావు ప్రభువా, నీ పట్ల మేము కృతజ్ఞత కలిగిన వారమై మేము ముందుకు సాగాలి ప్రభు అని మనం కృతజ్ఞత అర్పణలు అర్పిస్తూ ఆయన సన్నిధిలో ప్రవేశించాలి. కృతజ్ఞత జీవితం కలిగిన వారంటే దేవుడికి చాలా ఇష్టమండి. దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చి మర్చిపోతాడు, మనుషులు పొందుకుని మర్చిపోతారంట. దేవుడు మనిషికి కావాల్సిన అన్నీ ఇచ్చాడు. భూమిని, ఆకాశమును, సూర్య చంద్ర నక్షత్రాదులు, జీవరాశులు, జీవచరాలు, జీవప్రాణులు, జీవము కలిగి సలిస్తున్న సమస్తాన్ని ఇచ్చాడు. తల్లిదండ్రులను ఇచ్చాడు, అన్నదమ్ములను ఇచ్చాడు, అప్పజల్ని ఇచ్చాడు, తిండి, ఉండటానికి ఇల్లు, కట్టను బట్ట, తాగటానికి నీళ్లు, గాలి, నీరు సమస్తమును ఇచ్చినాడు. విద్య, బుద్ధులు అన్నిటినీ కూడా దేవుడు ఇచ్చినాడు. కానీ వాటన్నిటికీ మనుషులంగా మనం ఏం చేయాలో తెలుసా? కృతజ్ఞత అర్పణలు అర్పించాలి. ఉద్యోగాలు ఇచ్చాడు, వ్యాపారాలు ఇచ్చాడు, వ్యవసాయాలు ఇచ్చారు, చేతి పనులు ఇచ్చాడు. సమస్త జ్ఞానముతో నింపిన మన ప్రభుకి కృతజ్ఞత అర్పణలు అర్పించగలుగుతున్నామా? మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఇలాగు చేయటం ఈ విషయంలో యేసుక్రీస్తునందు దేవుని చిత్తమని మనం చూస్తూ ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 21 వచనంలో కూడా 20, 21 వచనంలో రాయబడింది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ మీరేది చేసినా కృతజ్ఞతాపూర్వకంగా చేయమంటాడు. కొలస్సీ 3:17లో కూడా కృతజ్ఞతాపూర్వకంగా చేయమని చెప్తున్నాడు. అలాగనే మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 24 వచనంలో ఆయన మీ పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో వాటిని తలంచుకునుచు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని సేవించటం ఆవశ్యకము, కృతజ్ఞత కలిగి జీవించటం ఆవశ్యకం అంటాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఏదైనా ఇచ్చినారు ప్రభా, మీకు మా ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మా పట్ల నా పట్ల చేసిన ప్రతి మేలు ఉపకారములకి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా, మేము కృతజ్ఞత లేని వారంగా ఉండకనైనా కృతజ్ఞతలు మై జీవించే భాగ్యం చూస్తున్నా నీ కుమారుడు దేశ విదేశాల బిడ్డలను ఆశీర్వదించి దీవించమని యేసునామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కృప తోడైండును గాక. ఆమేన్. God bless you.